పార్లమెంట్ ఎన్నికల వేళ వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పనుంది. పెట్రోల్ డీజిల్ ధరలు లీటర్కు 8 నుంచి 10 వరకు తగ్గించే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ప్రధాని మోదీ నేతృత్వంలోని బీజేపీ సర్కార్ పెట్రోల్ డీజిల్ ధరల్ని తగ్గించేందుకు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. డిసెంబర్ 31లోగా పెట్రోల్ డీజిల్ ధరల తగ్గింపుపై ప్రకటన రానున్నట్లు సమాచారం. ప్రధాని మోదీ ఆమోదం తెలిపిన వెంటనే పెట్రోల్ డీజిల్ ధరల తగ్గింపుపై అధికారిక ప్రకటన రానున్నట్లు తెలుస్తోంది. పెట్రోల్ డీజిల్ ధరలను లీటర్పై 8 నుంచి 10 రూపాయల వరకు తగ్గించే విధంగా పెట్రోలియం మంత్రిత్వ శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ప్రస్తుతం అంతర్జాతీయ ముడి చమురు మార్కెట్లో ధరల ప్రకారం కేంద్ర ప్రభుత్వ రంగంలోని చమురు సంస్థలు లాభాల బాటలోనే ఉన్నాయి. లీటర్పై 10 నుంచి 10 వరకు లాభం వస్తున్నట్లు తెలుస్తోంది. ఈ లాభాలను ప్రజలకు పంచాలని మోదీ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఈ దిశగా చమురు సంస్థల ప్రతినిధులతో ఇప్పటికే చర్చలు జరిపింది. చివరిసారిగా 2022 మేలో కేంద్రం పెట్రోల్ డీజిల్పై ఎక్సైజ్ సుంకాన్ని తగ్గించింది. దీంతో లీటర్ పెట్రోల్ ధర 8 రూపాయలు, లీటర్ డీజిల్ ధర 6 రూపాయల మేర తగ్గింది. కొద్ది నెలలుగా పలు రాష్ట్రాల్లో ఎన్నికల నేపథ్యంలో పెట్రోల్ ధరల్ని పెంచకపోవడంతో పాటు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పెట్రోల్ డీజిల్ ధరల్ని తగ్గించేందుకు కేంద్ర సర్కార్ రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది.